రోహిత్ వాళ్ళ నాన్నగారు విశాల్ని ఇలా అడుగుతుంటాడు, ఎలాగైనా మా అనన్యకి పిచ్చి తగ్గించు బాబు అని విశాల్ని బ్రతిమిలాడుకుంటూ ఉంటాడు అతను. దాంతో సరే అంకుల్, ఎలాగైనా నేను ట్రై చేస్తాను అని విశాల్ ఒప్పుకుంటాడు. అనన్య కాంచనతో ఇప్పుడు చూడు వాడికొక జర్క్ ఇస్తాను అని అంటూ ఛాలెంజ్ చేసినట్టు మాట్లాడుతుంది. ఇక విశాల్ స్టెప్స్ పై నిలబడగా అనన్య విశాల్ ముందు నిలబడి తనే తోసినట్టు స్టెప్స్ పై నుండి దొర్లుతూ కింద పడిపోతుంది. కింద పడిన అనన్యని అందరూ కలిసి పైకి లేపుతారు. అయ్యో అమ్మా అనన్య ఏమైంది అని అందరూ కంగారుగా అడుగుతుండగా నన్ను పైనుండి కిందికి తోశాడు అని విశాల్ని చూపిస్తూ చెప్తూ ఉంటుంది అనన్య. దాంతో శరణ్య అనుమానంగా విశాల్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ నిజం తెలిసిన ఆనంద కోపంగా చూస్తూ ఉంటుంది. విశాల్ని శరణ్య అపార్థం చేసుకుంటుందా? అనన్య ఆడుతుంది నాటకమని విశాల్ ఆనంద కలిసి బయటపెడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.